అడ్డగుట్టలో కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీలో రసాబస. కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతల మధ్య పంపిణీ విషయంలో వాగ్వాదం. పోటాపోటీ నినాదాల మధ్య చెక్కులు పంపిణీ చేసిన ఎమ్మెల్యే పద్మారావు అడ్డుకోవాలని చూసి గలాటా చేస్తే బొక్కలు విరగ్గొడతామంటూ పద్మారావు వార్నింగ్. అడ్డగోలు హామీలిచ్చి అమలు చేయకుండా చోద్యం చూస్తున్నారు at the rate of Padmarao.
మన మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు నల్గొండ జిల్లాలో, వరంగల్ జిల్లాలో పెళ్ళికి వెళ్ళిండిరి. అయితే వాళ్ళు ఎస్టీ లంబాడా కులానికి చెందిన అమ్మాయి పెళ్లి జరిగితే వెళ్తే ఓ లక్ష రూపాయల కట్నం ఇస్తా అని చెప్పేసి సర్దుబాటు కాకుండా ఆ కట్నం ఇవ్వలేకపోయిండు ఆ తండ్రి. అయితే నేను పెళ్లి చేసుకొని పుస్తకట్ట అని చెప్పిండు పెళ్లి పిల్లగాడు. అయితే ఏం చేయాలి, అప్పటికప్పుడు ఏం చేశాడు కేసీఆర్ గారు, ఆయన మెడలో గోల్డ్ చైన్ ఉంటే తీసి ఆ అబ్బాయికి వేసేసి ఆ పెళ్ళి అయితే కానిచ్చేసి వచ్చిండు. అప్పటి నుండి జటారు భాయ్, అప్పటి నుండి తెలంగాణ రాష్ట్రం సహకారం కావాలి, వచ్చిన తర్వాత ఖచ్చితంగా టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పాటవుతుంది. తృణమో ప్రణమో లక్ష రూపాయలు ఈ అమ్మాయికి పెళ్లి కానుకగా ఇస్తే ఆ పేద అమ్మాయి బంధువులకు వాళ్ళ తల్లిదండ్రులకు ఏదైనా పెద్ద ఆర్థిక సహాయంగా సహకరిస్తాయని చెప్పేసి ఈ లక్ష రూపాయలు ఇవ్వడం స్టార్ట్ చేశారు. ఫస్ట్ ఇరవై ఐదు వేలు, యాభై వేలు, డెబ్బై ఐదు, లక్ష రూపాయలు. అంటే చాలామంది చెప్పారు, చాలా మాటలు ఎన్నికలప్పుడు అది ఇది చాలా చెప్పారు. తులం బంగారం ఇస్తాం, కిలో బంగారం ఇస్తాం, పిల్లకు మొత్తం ముసలి అయ్యేదానిక మేమే పెంచుతాం, మొగడు ఏం బాధ్యత తీసుకున్నా మేము తీసుకుంటాం అని చెప్పారు. కానీ ఆ ముఖాలన్నీ ఎక్కడున్నాయో ఎక్కడ ఇస్తారో మాకైతే తెలియదు. ఈ పాపం తెలియని ప్రజలంతా మమ్మల్ని అడుగుతూ ఉన్నారు. ఇప్పుడు నేను సికింద్రాబాద్ ప్రాంతానికి ఎమ్మెల్యేను, అయ్యా తులం బంగారం ఇస్తాను ఏదంటే చెప్పినాను అడగమ్మా అని చెప్తా ఉన్నాను. వాళ్ళు ఇచ్చేది లేదు పాపం, వీళ్ళు తీసుకునేది లేదు. ఎన్నికలు వచ్చినప్పుడు కొన్ని సందర్భాలలో కొన్ని వాగ్దానాలు చేయొచ్చు. మా రాజకీయ పార్టీగా టీఆర్ఎస్ పార్టీగా మేము కూడా చేస్తాం. చేసిన వీటిలలో నైంటీ పర్సెంట్ ఇచ్చే ప్రయత్నాలు చేస్తాం. దాని తర్వాత టెన్ పర్సెంట్ లేట్ కావచ్చు, ఈరోజు ఇచ్చేది ఇంకో నెలకి ఇవ్వచ్చు. కానీ ఇవ్వలేని వాగ్దానాలను చేసేస్తే ప్రతి చోట అడుగుతూ ఉన్నారు పాపం పేద వర్గాలలో. తులం బంగారం అంటే ఇవాళ ఎనభై ఏడు వేలు అయింది. ఈ మైకులు పెట్టినా మీరు కూడా కొనలేని పరిస్థితి ఇప్పుడు.
విన్నావా? ఓ పది తులాలు పెట్టి మీ బిడ్డ పెళ్లి చేయాలి అంటే ఎనిమిది లక్షలు డెబ్బై వేలు కావాలి. ఎడికెళ్ళి తెస్తారు మీకు ఇచ్చే జీతాలల్లా చేస్తారా? ఐదు వందలు వెయ్యి రూపాయలు అది ఇది. మీకు ఎవరైనా సహకరిస్తేనే మీ జీవితాలు మీ ఇంట్లో నడుస్తూ ఉంటాయి. ఈ తులాలు కిలోలు అవి ఏడికెళ్ళి తెస్తారు? మీరు తెలియరు, మేము తెలియము. మందిని ముంచేటోడే చేయగలుగుతాడు కానీ ఆ స్వశక్తి మీద బతికే ఏ అన్ననే కానీ ఏ తమ్ముడే కానీ ఏ తల్లి కానీ చేయలేదు. ఇటువంటి శుష్క వాగ్దానాలు చెప్పే బదులు చెప్పినే చేసే విధంగా సహకరిస్తే ఈ ప్రాంత ప్రజలంతా సంతోషంగా ఉంటారు. ఎన్ని రోజులు తప్పించుకోలేం మనం. ఇలా నేను ఏడున్న మీకు అందరికి మైక్ ముంగట చెప్తా ఉన్నాను. రేపు ఇంకో చాలా పట్టుకొని నన్ను అడుగుతారు, ఇదే మాట చెప్తా తప్ప ముఖం చాటేసుకొని పోను. మాతోటి అయ్యింది చేస్తాము, కాంది చెయ్యము, మేము చెప్పము.
సార్
అడుగుంటున్నారు, ఏం చేస్తారు అడుగు, బొక్కలు ఎరగొడతాము కోని. ఇది అందులో రికార్డ్ చేయి,
ఏం మాటలు ఏం
ఇది అందులో రికార్డ్ చేయి, టీవీలో ప్లే చేయి. తప్పు చేసిన ఏమైనా కొడుకు ఉంటే వాడు భయం పడతాడు, చేస్తాడు. శాతగాని దద్దమ్మలంతా ఇవన్నీ ఎన్నికలలో ఎక్కడ పోతున్నారు? ఒక కార్పొరేటర్ గెలవరు, హైదరాబాద్ సిటీలో ఒక ఎమ్మెల్యే గెలవరు. ఇవన్నీ మీరు కళ్ళతోటి చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు ఏం చేయాలి? ఈ కాకి గోళలు చేస్తుండాలి. దీనికి మేము బెదురుతాము. నాకు నలభై ఏళ్ళు అయింది, ఈ ఇంచు జరగం మేము వాడికి. రెండోది, మా కార్యకర్తలు ఎట్లా గుండె నిండా గుండె నిండా ధైర్యంతో ఉంటారు. ఇరవై ఏళ్ళు ఉద్యమాలే చేసిన వాళ్ళు ఇవేంటి ఐదేళ్ళు నాలుగేళ్ళు మూడేళ్ళకు ఖచ్చితంగా రోడ్ల మీద నిలబడతారు.
సికింద్రాబాద్ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర రెడ్డి అని చెప్పి అసెంబ్లీలో రేవంత్ రెడ్డి ప్రకటన చేసిన దీనిపై దీనిపైన మీరేమంటారు?
ఇక ఈ ఇక నేను ఎట్లా చెప్పాలి, అది మీడియా పరంగా మీరు చూడాలి. అది నేను చెప్తే బాగుంటుందా? వాళ్ళకి తెలియాలి అవన్నీ.
కుల కులగణన పైన బీసీ ప్రజా ప్రజాప్రతినిధిగా మీ అభిప్రాయం ఏంటిది?
ఇవన్నీ నేను కూడా ఒక ప్రాంతానికి ఎమ్మెల్యేని కదా, అక్కడ అడుగుతా ఉన్నా, పది ఇండ్లకు వస్తే ముప్పై ఇండ్లు దాటేస్తున్నారు. ఏం చేయరు, పథకాలు రావు, పేదలు లబ్ధి పొందరు, వాళ్ళ జీవితాలు బాగుపడి మళ్ళీ మా బాస్ కేసీఆరే రావాలి, పేదల కష్టాలు పట్టించుకోవాలి. ఆయన ఉన్నప్పుడంతా ఇవన్నీ మేమేం చూడలేదు. ఒక ఎమ్మెల్యేగా సంపూర్ణంగా సంతోషంగా ఉన్నట్టు నేను ఈ వన్ ఇయర్ నుంచి నా ఇంటికెళ్ళి కొన్ని కింద పడి ఉండొచ్చు రాలి. అడుగుతా ఉన్నారు, ఎంతమందికి చెప్పాలి, బంగారం అడుగుతా ఉన్నారు, అది అడుగుతున్నారు, ఇది అడుగుతున్నారు. అమ్మ చెప్పిన వాళ్ళం మేము కాము. కేసీఆర్ ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని అప్పట్లో నెరవేర్చిండు. ఇప్పుడు మా ప్రభుత్వం లేదు. ఎవరైతే శిక్ష వాగ్దానాలు ఇచ్చిర్రో పోయి వాళ్ళని అడగండి, బట్టలు చింపరు, ఉత్త అడగకుర్రు అని చెప్తున్నాం. సరే, కరెక్ట్గా జరిగితే ఖచ్చితంగా సమర్థిస్తాను. నేను ఒక బీసీనే కదా, దాని ప్రతిఫలాలన్నీ బీసీ వర్గాలకు వస్తే మేము కూడా సమర్థిస్తాం కదా.
అదే కదా ఇప్పుడు వచ్చిన బాధ అంతా. ఇప్పుడు వచ్చిన బాధ అంతా అదే. పది ఇండ్లు చేసినట్టు ముప్పై ఇండ్లు మిస్ అవుతున్నాయి. ఆ స్కీమ్స్ ఎవరికి వస్తున్నాయి ఏం తెలుస్తలేవు. రోజు తలనొప్పి అవుతుంది. ఈ బాధ భరించలేక ఒక్కోసారి వారం వారం రోజులు నేనే ఆఫీస్కి వెళ్ళడం లేదు. ఎన్నని చెప్పాలి, ఎన్నిసార్లు చెప్పాలి, ఎవరిచ్చిన వాగ్దానాలు ఎవరు బాధ్యత తీసుకోవాలి, ఇచ్చిన బాధ్యత ఇచ్చిన వాగ్దానాలు ఇచ్చిన వాళ్ళు ఎవరు కనిపిస్తలేరు. ఇక ఈ కాకి గోలకి ఇట్లా ఉంటుంది. అది పది రోజులకో మూడు రోజులకో అదే ఇస్తరాకు పెట్టేసి ఏమైనా పెడతారు కదా, ఆ చుట్టుముట్టు చుట్టుముట్టు ఎగురుతూ ఉంటే కానీ ఒక కాకి రాదు, అది ఎంగిలి పడదు. మా వాళ్ళు మాత్రం ఓ ఇన్ని సంవత్సరాల నుంచి ఓ రేంజ్లో ఎట్లా ఉంది మా కార్యకర్తల బలం అంటే, ఏమో జరాగనైనా నీ పేరు చెప్తే నేనే స్లోగన్ ఇస్తాను నీకు. ఎవరైనా అయోధ్య, జై అయోధ్య. ఇక నిమ్మలంగా ఉండిగా. మా కార్యకర్తలకు ఎంత మనస్థైర్యము ఎంత మనోబలం ఉందంటే రాబోయే ఏ ఎన్నికలే కానీ వాళ్ళే ఎన్నికలు కొట్లాడుకునేంత శక్తిమంతులుగా తీర్చిదిద్దిన వాళ్ళని. ఎందుకు ఇట్లా తయారైనారు అంటే ఇరవై సంవత్సరాలు ఉద్యమాలు చేశారు. ప్రతి జిల్లా, ప్రతి వాడ, ప్రతి బస్తీ, ప్రతి కాన్స్టిట్యున్సీ తిరిగిన వాళ్ళు. ఈ అడ్డగుట్ట అంటే అడ్డగుట్ట కాదు, ఇది తెలంగాణ రాష్ట్రానికి ఇది అడ్డా. ఇది పద్మారావు అడ్డ కూడా,
జై భజన, జై భజన, జై భజన.
పద్మారావు అడ్డ కూడా.